I'm sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you. I love you, love you, love you. Everything is love. డబ్బులు వచ్చేస్తే సుఖం వచ్చేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. When you become the love being, నువ్వు లవ్ బీయింగ్ అయితే చాలు, వాళ్ళని పాయింట్ అవుట్ చేయకూడదు. నువ్వు తాగుతున్నావు, నువ్వు తాగుతున్నావు, లేకపోతే నువ్వు సిగరెట్స్ తాగుతున్నావు, ఎనీథింగ్, ఎడిక్ట్ అయ్యో, ఎడిక్ట్ అయ్యో, ఎడిక్ట్ అయ్యో అని అయితే చెప్పకూడదు. నెంబర్ 1. ఇంకా ఏం చేస్తున్నారు మీరు? వాళ్ళ క్వాలిటీస్ని వాళ్ళకి పోస్తున్నారు, గుర్తు చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది ఎక్స్ట్రా లవ్, ఎక్స్ట్రా లవ్. అసలు ఆ ఇంటికి రాగానే వాళ్ళకి తాగాలనిపించకూడదు అసలు. చిచ్చి నాకేంటి గొడవ, చి మీరు గొడవలు పడుతున్నారు వెళ్ళిపో. రాగానే ఇవి లేవు అవి లేవు అని చెప్పకూడదు. డెఫినెట్లీ I can understand, ఫ్యామిలీలో ఒక మనిషి డ్రింక్ చేశారంటే, లేకపోతే ఎడిక్షన్కి వెళ్ళారంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా అదే ఫ్రీక్వెన్సీ ఉంది. అమ్మాయిలు అయితే తాగరు, అంతే డిఫరెన్స్. ఛాన్స్ వస్తే వాళ్ళు కూడా తాగేస్తారు, ఎందుకంటే తట్టుకోలేకపోతున్నారు ఈ టెన్షన్స్ని. ఈ మైండ్ సెట్ నా వల్ల కావట్లేదు అసలు, ఈ అప్పులు నా వల్ల కావట్లేదు, ఈ ఈఎంఐలు నాకు వల్ల కావట్లేదు, 10 నిమిషాలు ప్రశాంతంగా పడుకుంటా పో, నాకు ఇవేం చెప్పద్దు. బాడీకి అది అలవాటైపోయింది, అది చేయలేకపోతుంది, దానికి లవ్ లేదు అసలు. ఫస్ట్ భయం ఉంది లోపలంతా. ఏమేసేసింది ఇది? శరీరంలోనే కదా వేసేది, మన మొత్తం మెమరీస్ని శరీరంలో వేసేస్తుంది. శరీరం అసలు లవ్ అనే మాటే లేదు, మొత్తం నిండిపోయింది నర్వస్ సిస్టంలో. లవ్ వచ్చేది ఓన్లీ బయట నుంచి. 5 నిమిషాల్లో హయ్యర్ మైండ్ వచ్చేస్తుంది. ఎందుకంటే లోవర్ మైండ్ పోతే వచ్చేది హయ్యర్ మైండే. We are the mind, we are the mind, హార్ట్లో ఉంటాం. సో అలా అని రోజు తాగుతుంటే బాడీ కొంచెం తాగగానే సరిపోతుంది. ఇంకొంచెం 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 ఎడిక్షన్. ఒక బాటిల్ తాగుతుండగానే ఇంకో బాటిల్ గుర్తొస్తూ ఉంటుంది, ఇది తాగాలి ఇప్పుడు. ఒక గ్లాస్ తాగుతుండగానే ఇంకో గ్లాస్ గుర్తొస్తుంది. That is the addictions. నేను నేర్చుకునే మరీ సపీర్ క్లాస్ అదే. మీరు ఎప్పుడైనా చాక్లెట్స్ ఎడిక్ట్ అయితే చూడండి, లాస్ట్ చాక్లెట్ తినే ముందు ఆ నెక్స్ట్ చాక్లెట్కి వెళ్ళిపోతుంది thought. Already body thinks about the next chocolate. అలాగే ఒక వీడియో చూస్తున్నప్పుడు ఇంకో నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతుంది మైండ్, ఇంకో వీడియో చూడాలి నేను ఇప్పుడు అర్జెంట్గా. It cannot stop there. That is the addiction. ఒక స్మోక్ చేస్తున్నప్పుడు ఇంకొక స్మోక్ చెయ్యాలనిపించేస్తుంది. You cannot stop. కానీ బాడీకి అక్కర్లేదు, అది మైండ్కి కావాలి. బాడీ వామిట్ చేసేసుకుంటుంది ఎక్కువ తాగితే. It cannot, body doesn't want anything. Body కొద్దు అసలు, నాలిక కొద్దు, పొట్టకొద్దు.
It doesn't want. అసలు బాడీకి అవి ఏం అక్కర్లా. బాడీకి కావాల్సిన చక్కటి గాలి, మంచినీళ్ళు, టైం కొంచెం ఫుడ్, న్యూట్రియంట్స్, అంతే. మనం ఎడిక్ట్ చేస్తాం దాన్ని. ఒక స్వీట్ తిన్నగానే బాగుంటుంది, తినకూడదని కాదు. రోజు అదే తింటే మైండ్ అక్కడ క్లింగ్ అవుతుంది సుఖానికి, హ్యాపీనెస్కి. మైండ్ని అలవాటు చేస్తున్నాం, ఇన్నర్ చైల్డ్ని అలవాటు చేస్తున్నాం. దేనికి మనం అలవాటు చేస్తున్నాం. 3 రోజులు తాగితే, 11 రోజులు తాగితే 12వ రోజు అదే వెళుతుంది. ఒక్క బాటిల్తో దానికి సరిపోదు, ఒక్క గ్లాస్తో సరిపోదు దానికి. ఇంకోటి ఇంకోటి, ఇంకా హ్యాపీ రావాలి, ఇంకా హ్యాపీ రావాలి, దీనికి హ్యాపీనెస్ కావాలి. The more happiness కావడం బాడీ మీద పాపం ఎంత చూపిస్తుందంటే బాడీకి వద్దు అసలు, బాడీ పాడైపోతుంది. Body doesn't want anything, it's a mind. మైండ్కి కావాలి. అర్థం చేసుకోండి my dear friends, ఎవరు ఎడిక్షన్స్ ఉన్నా వాళ్ళకి కావాల్సింది అబ్సల్యూట్ లవ్. పాపం వాళ్ళ మైండ్కి ఏం కావాలి? ఆశ చూపించాలి. అమ్మ కనుక హే ఇక్కడ ఇది ఉంది దా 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 అని చూపించినట్టుగా తన ఎడిక్షన్ మానేస్తే తనకి బెనిఫిట్ ఏంటో ఉండాలి, లవ్ ఉండాలి, ఆనందం ఉండాలి, ఎక్సైట్మెంట్ ఉండాలి. బ్రీదింగ్ కనెక్ట్ అవుతే కనుక ఎలా హ్యాపీనెస్ వస్తుందో, ఏదో ఒక ఎడిక్షన్కి వాళ్ళకి ఇంకొకటి చూపించాలి ఆనందం. 5 ఎలిమెంట్స్లో ఆనందం చూపించండి, బయటికి తీసుకెళ్ళండి, నేచర్కి కనెక్ట్ చేయండి, ఆడుకుందా పిల్లలతో వెళ్దాం రండి, మనం ఇటు వెళ్దానండి, హస్బెండ్ని తీసుకెళ్ళగలగాలి. జూకి తీసుకెళ్ళండి. స్మోక్ చేసేవాళ్ళని రానివ్వరు కదా, తాగినవారు జూలో అడవి అడవి కాలిపోతుంది. స్మోక్ ప్యాకెట్ అంటే పడతారు. రండి మనందరం కలిసి జూకి వెళ్దాం పిల్లలతో పాటు. జూ అంటే అంత ఆల్మోస్ట్ 5-6 అవర్స్ స్పెండ్ చేయాలి జూలో. 5 గంటలు మానిపిస్తే చాలు, డన్. ఒక్క రోజు కొంచెం బ్రేక్ ఇస్తే చాలు. అలవాటుని బయటికి నడిపించాలి. లేజినెస్ అనేది బద్ధకం అనేది మీ అడిక్షన్ అనుకోండి. సపోజ్ అబ్బా నాకేం లేవాలనిపించట్లే, బద్ధకంగా ఉంది, శరీరాన్ని కదిలించాలి, లేపాలి, బయటికి తీసుకెళ్ళాలి. That is the new mind. గాలికి నుంచోపెట్టాలి బాడీని, అది మైండ్. మైండ్తో చెప్పి లే మైండ్ లే, నువ్వు చేస్తావు. ఇన్న చైల్డ్కి అలవాటైపోయింది లేజీగా పడుకోవడం, నాకు తెలియదు, నిద్రపోతా నాకు తెలియదు. అది కూడా అడిక్షనేనండి. మనకు ఓన్లీ డ్రింక్ చేసే వాళ్ళు కనిపిస్తారు, ఎందుకంటే మనీ స్పెండ్ చేస్తారు, వాళ్ళ బాడీ పాడైపోతుంటుంది. లివర్లోంచి వెళ్ళాలి ఏదైనా తాగే వాళ్ళకి. మనకున్నది ఒకే ఒక లివర్, 2 కిడ్నీస్.
సో ఆ లివర్ పాడవుతే లైఫ్ పాడవుతుంది కదా. కానీ వాళ్ళకి అది కూడా తెలియదు, నీకే తెలుసు, ఇన్నర్ చైల్డ్కి ఏం తెలుసు, నువ్వేం చెప్తే ఏమర్థం అవుతుంది. ఎడిక్ట్ అయిపోయింది, నాకు తెలియదు, నాకు ఇప్పుడు చాక్లెట్ కావాలంతే, ఆహా ఆహా ఆహా, దానికి చాక్లెట్ అలవాటైంది, ఏడుస్తుంది. బాడీని దాంతో ట్యూన్ చేసింది అనేది మీ అందరికీ తెలియాలి. ఇప్పుడు ఏం చేయాలి? నంబర్ 1, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే, మీ పిల్లలైనా అడిక్ట్ అయినా పారమైన ఎక్స్ట్రా లవ్ ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళలో ఉన్న మంచిదనాన్ని చూడటం మొదలు పెట్టాలి. ఏం లేదండి అని అయితే ముందు ముందే స్టేట్మెంట్స్ ఇవ్వద్దు ప్లీజ్, దయచేసి. నువ్వెంత మంచివాడివి, అసలు అది వరకు ఏం బాగుండేది, అలా అలా అది వరకు భలే చేసేవాడు కదా నువ్వు, అవన్నీ ఎలా చేసేవాడివి, కూర్చోపెట్టి కబుర్లు అడగండి వాడితోటి, వాళ్ళు ఉన్న గొప్పతనం మాట్లాడండి. మాట్లాడే వాళ్ళు ఉండరు అసలు, అందుకనే వాళ్ళు ఎడిక్ట్ అవుతారు. మనమేమో చూడగానే మళ్ళీ తాగావా, ఓ నేను ఊరేసుకుంటా, లేకపోతే నేను ఇది మానేస్తా అది మానేస్తా అని పాపం అమ్మాయిలకి తెలిసింది అది ఒకటే కదా, అదే చేస్తారు. నేను వెళ్ళిపోతా, లేకపోతే నేను డైవర్స్ ఇస్తా. మార్చుకుంటే బంగారంలా తయారవుతారు వాళ్ళు. మనతో అయితే హార్ట్లో పర్మనెంట్, ఇంకది వాళ్ళ బీయింగ్ని వాళ్ళకి గుర్తు చేస్తాం, కూర్చోపెట్టి చక్కగా వాళ్ళకి ప్రేమనిస్తాం, వాళ్ళల్లో ఉన్న మంచిని చూడడం మొదలు పెడతాం. ఒక్క చుక్క నీళ్ళేసినా సరే తగ్గుతూ ఉంటుంది. Don't expect one డేనే తాగేస్తాడు అని, ఆపేస్తారు అని. మీరు ప్రేమిస్తున్న కొద్దీ వెళ్తూ ఉండగానే hooponopono చేసుకోండి, ఆన్ గోయింగ్ hooponopono అయితే చేసుకోండి. మీరు కంగారు పడకూడదు. ముందు you become the purifier, ongoing mission of purification. Mission ఆపద్దు, hooponopono మంత్ర ఆపద్దు, అస్సలు ఆపద్దు. మీరు అది చేసుకుంటూనే ఉండాలి, చేసుకుంటూనే ఉండాలి, చేసుకుంటూనే ఉండాలి. ఆ వ్యక్తి నిద్రపోతున్నప్పుడు కూడా చేసుకోవాలి. వ్యక్తి నిద్రపోతున్నప్పుడు మైండ్ పనిచేయదు. అంటే మైండ్ అంటే కాన్షియస్ మైండ్ ఉండదు. Conscious mind sleeping, only subconscious mind ఉంటుంది. అదొక బుజ్జి తల్లి, దానికి ఏం తెలియదు పాపం. 70 ఏళ్ళు వచ్చినా 50 ఏళ్ళు వచ్చినా that's a child is acting, that is a child act అనేది గుర్తుపెట్టాలి ముందు. ఆ వ్యక్తిలో చిన్న పిల్లల్ని చూడగలగాలి. నిద్రపోతున్నప్పుడు అట్లీస్ట్ మెలకుగా ఉన్నప్పుడైతే వాళ్ళ యాక్షన్ నీకు రియాక్షన్, వాళ్ళ యాక్షన్ నీ రియాక్షన్, ఇంకెక్కడ రెండు గుద్దుకునే కార్లే నువ్వే హీల్ చేస్తావు. సో ఆల్వేస్ బెటర్ నిద్రపోతున్నప్పుడు. కౌంటర్ ప్రొడక్ట్ రాదు అసలు, నీకు రెసిస్టెన్స్ రాదు ఆ వ్యక్తి నుంచి. Hooponopono చేసి నువ్వు బంగారం, నువ్వు ఎందుకు వెళ్ళావు నానా అని చెప్పి వాళ్ళకి బ్లెస్ ఇచ్చి వాళ్ళ ఫోటో పెట్టుకొని EFT మొదలు పెట్టండి. దీన్ని సరగేట్ ట్యాపింగ్ అంటారు. సరగేట్ ట్యాపింగ్ అంటే ఎలా చేయాలంటే, ఆ వ్యక్తి ఏం బాధపడుతున్నారు, దేనికోసం తాగారు అనేది మీకు తెలిసే ఉంటుంది కదా ఫ్యామిలీ మెంబర్స్కి. డబ్బు లేకో, లేకపోతే సక్సెస్ లేకో, వ్యాపారంలో లాస్ అయ్యో, లేకపోతే ఇంట్లో రిలేషన్షిప్ బాగాలేకో, ఎవరో ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నాయనో, heart pain body, that is the super pain body. అసలు అది చెప్పలేమన్నమాట. పాపం వాళ్ళంత పెయిన్లో ఉన్నారు, వాళ్ళు బిట్రే అయ్యారు, వాళ్ళకి పెయిన్ ఉంది, ఎక్కువ విపరీతమైన పెయిన్ ఉంది. వాళ్ళ సెల్ఫ్ ఇమేజ్, వాళ్ళ మీద వాళ్ళకి జాలుంది కానీ పవర్ లేదు, సూర్యుడు లేడు వాళ్ళలో. దాన్ని దీంతో మూసేసింది. ఏం చేయాలి? వాళ్ళ గురించి ఏంటో మీకు తెలిస్తే, అంటే వాళ్ళు ఎందుకు తాగుతున్నారు, లేకపోతే వాళ్ళకి ఏంటి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి అని మీకు తెలిస్తే మీరు సరిగే ట్యాపింగ్ చేయించాలి. ఎలా చేయాలంటే మీరు వాళ్లే అయినట్టుగా, వాళ్ళైతే ట్యాపింగ్ చేయరు కదా, కాన్షియస్లో ఉండరు, వాళ్ళకి ఇవన్నీ చెప్పదు, నాకు ఇవన్నీ చెప్పదు అంటారు. సో ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఎడిక్టర్స్ ఉన్నా కూడా నార్మల్గా మీరు కూడా చేసుకోవచ్చు మీ మీద మీకు. అండ్ అమ్మాయిలు మీ హస్బెండ్లకు కానీ పిల్లలకు కానీ చేయాలంటే ఇలా చేయొచ్చు. జరుగుతుందా అండి? ఎస్. మా బాబు చైన్ స్మోకింగ్ కూడా వెళ్ళిపోయాడు. 1 year అయిపోయింది, 1.5 years, almost 1 year 3 months అయింది వాడు మానేసి. అర్థం చేసుకోండి, ఈజీ, నువ్వు చేస్తే ఈజీ, నువ్వేదైనా చేయగలవు, because we're all connected. Higher self నువ్వే అయితే you are the God, that's all. You can do anything, everything, anything, everything. అది నమ్మితే ఇలా ప్రూవ్ చేయొచ్చు. ఓకే, ఎస్, అది మీరు అనుకోండి. ఎస్, నాకు భయంకరమైన టెన్షన్ ఉంది, భయంకరమైన టార్గెట్స్ ఉన్నాయి, భయంకరమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు దారి కనిపించట్లా, ఎలా మారుస్తాను అనేది దారి కనిపించట్లేదు. నా వైఫ్ లేకపోతే నా కుటుంబ సభ్యులు ఎవరు, అమ్మ నాన్న ఎవ్వరు నన్ను అర్థం చేసుకోవట్లా, నాకు సపోర్ట్గా లేరు. అందరు నన్ను మాను మాను మాను, అది మాను, అది ఆపేసే, స్టాప్ it, stop it అంటే అదొక్కటే నాకు దగ్గరగా ఉంది, నన్ను అర్థం చేసుకుంటుంది. I love it. ఇంకా వీళ్ళెవ్వరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. అదేంటో స్మోక్ చేయగానే లేకపోతే డ్రింక్ చేయగానే మనసు కొంచెం పీస్ఫుల్గా ఉంది.
అది ఎక్కడ దొరకట్లే నాకు. కనీసం అక్కడైనా నేను హాయిగా ఉండద్దా? రోజుకి గంటైనా నేను హాయిగా ఉండద్దా? ఉంటా. నేను అదే చూస్ చేసుకుంటా, అదే బెటర్. ఈ మనుషులు ఎవరు మంచోళ్ళు కాదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లే. Sorry, please forgive me, thank you, I love you. మీరు వాళ్ళు అయ్యారు, గుర్తుపెట్టుకోండి. You are not. ఇప్పుడు నేను మా అజయ్ ఇలా చేసుకుంటా, అజయ్కి నేను వాళ్ళు ఏమంటున్నారు, ఏమనాలనుకుంటున్నారో అన్నీ బయటికి వెళ్ళిపోవాలి. Words they have to come out. Pressure తగ్గుతుంది. వాళ్ళు అనరు, లోపల లోపల అనుకుంటారు, లోపల లోపల బాధపడతారు. It has to come out of the body. అర్థమైందండి? Tapping points. Yes, నాకు అసలు ఏ మాత్రం ఆపర్చునిటీస్ రావట్లేదు, దారి కనిపించట్లేదు, డబ్బులు సంపాదించేది ఏమన్నా. నాకు అసలు ఎవ్వరు ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు, నన్ను ఎవరు పవర్ఫుల్గా చూడట్లేదు, అసలు నాలో పవర్ లేదు. యా, నేను డ్రింక్ చేస్తే నాకు పవర్ వస్తుంది, ఏమైనా అనగలనప్పుడు వీళ్ళందరినీ నేను ఎంత పవర్ఫుల్లో నేను చూపిస్తా, నా రియల్ సెల్ఫ్ ఏంటో నేను చూపిస్తా. ధైర్యం వస్తుంది నాకు అది తీసుకుంటేనే. అదే నాకు పవర్ఫుల్, అదే నాకు పవర్ ఇస్తుంది. So that is the best. అంతే, నా హార్ట్కి పవర్ ఇస్తుంది, నా గట్లో ఫీలింగ్ ధైర్యం వస్తుంది అది తాగ్గానే. అదే నేను. వీళ్ళందరూ ఎందుకు నన్ను ఆపే ఆపే అంటారు? ఎందుకు ఆపమంటున్నారు? ధైర్యం ఎవరు కానీ ఇచ్చింది తీసుకుంటుంటే ఆపమంటారు. I know అది ఆపకపోతే నా శరీరం పాడవుతుంది, నాకు కూడా తెలుసు. క్యాన్సర్స్ వచ్చినా, లివర్ పాడైనా, లంగ్స్ పాడైనా నా గురించే కదా వాళ్ళు కూడా చెప్పేది, కరెక్టే. I know వాళ్ళు కూడా నా గురించే, అసలు అర్థం చేసుకోరు, కానీ వాళ్ళు నా గురించే చెప్తున్నారు. ఇంకొంచెం లవ్తో చెప్తే నాకు అర్థమవుతుంది కదా, ఇంత గట్టిగా కంటే కొంచెం ప్రేమగా నాకు ఒక దారి చూపిస్తే బాగుండు కదా వీళ్ళందరూ కలిసి మానడానికి. అండ్ నా పవర్ నాకు గుర్తు చేస్తే బాగుండు కదా. నాకు అసలు పవర్ లేకుండా ఫీల్ అవుతున్నాను. ఏ డ్రింక్తో, ఏ స్మోక్తో పవర్ వస్తుందో ఆ పవర్ మా అమ్మ నుంచో, మా నాన్న నుంచో, లేకపోతే నా వైఫ్ నుంచో వస్తే బాగుండు కదా. ఫ్రెండ్స్ కూడా ఇదే బెటర్ వేరా అంటున్నారు, ఇదే బెటరా, మేము కూడా ఇదే చేస్తున్నాం. I know వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఇవ్వట్లేదు, నాకు తెలుస్తుంది.
ఈ లైఫ్ ఎక్కడికి వెళ్తుంది? పొద్దున్నేస్తున్నా తిరిగి తిరిగి అక్కడే ఆగిపోతున్నా. నాకు అర్థమైంది, నేను మారతా, నేను మారతాను. ఈ సేమ్ సైకిల్, పొద్దున్న లేవడం, ఏం దొరక్కపోవడం, ఎడిక్ట్ అవ్వడం, ఒకటే సైకిల్ నాకు. మారదా? మారాలనుకుంటున్నాను. నేను చేంజ్ అవుతాను, నేను చేంజ్ అవుతాను. నా ఎళ్ళే చేయిని ఆపుతాను నేను. ఏదైతే స్మోక్ చేయడానికి, డ్రింక్ చేయడానికి ఓపెన్ చేసిన నోరుని నేను ఆపుతాను. ఇవాళ నుంచి నేను ట్రై చేస్తాను, నేను చేయగలను. ఎందుకంటే నేను పవర్ఫుల్. నాకు అర్థమైంది, నా పవర్ నాలోనే ఉంటుంది, నా డెసిషన్లో ఉంటుంది. ఒకసారి నేను డెసిషన్ తీసుకుంటే అన్ని ఫ్యాకల్టీస్ పనిచేయాల్సిందే. నా మెదడులో, నర్వస్ సిస్టమ్ మీద నా కంట్రోల్ నాకు వస్తుంది. ఎస్, అది మానేయగానే నా బాడీ మొత్తం వణుకుతుంది, నాకు తెలుసు. ఎందుకంటే దానికి అలవాటు చేశాను కదా నేను. కొన్ని రోజులు నా బాడీని బ్రీదింగ్తో, సన్లైట్తో పవర్ చేస్తా. నా నరాలు వీక్నెస్కి 5 ఎలిమెంట్స్తో నేను ఆపుకుంటా. మా అమ్మ, లేకపోతే నా వైఫ్, లేకపోతే నా శ్రేయస్సు కోరుకునే వాళ్ళు ఏం చెప్తే అది నేను ఫాలో అవుతా. I'm sorry, please forgive me, thank you, I love you. In case లవ్లో కనుక ఎవరైనా ఫెయిల్ అయితే, వైఫ్ కనుక బాగాలేదు, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నాయి, ఏదైనా తెలుసుకోవడం ఎడిక్ట్ అవుతారు. ఎస్, నేను అది తట్టుకోలేకపోతున్నాను, ఆ బాధ నేను చూడలేకపోతున్నాను, నాకు బిట్రే చేస్తే నేను భరించలేను, ఈ బాధ నాకు చాలా కష్టంగా ఉంది. ఏం చేయనట్టే ఉంటుంది ఆ అమ్మాయి, కానీ చేసేస్తుంది. తన్ని నేను ఎలా నమ్మాలి? తన్ని అరవలేనే, ఎందుకంటే తనంటే నాకు ఇష్టం, ప్రేమ. నన్నెందుకు తను ప్రేమించట్లేదు, నన్నెందుకు తను ఇష్టపడట్లేదు? కొంతమంది పిల్లల లవ్ ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి, దానికి కూడా వాడచ్చు. ఎస్, నేను ఇష్టం చూపిస్తే, తన్ని అండర్స్టాండ్ చేసుకుంటే, ఎస్ నేను మార్చగలను.
We are all individuals, రెండు ఇండివిజువల్ సోల్స్. తనకి నేనంటే ఇష్టం లేకపోతే let go, soul let go. నాకు లైఫ్ ఉంది, తన కోసం నా లైఫ్ నేను ఇలా డ్రింక్ చేసి మారను. తను నన్ను లవ్ చేయాలి అంటే నేను లవ్ అవ్వాలి. ఈరోజు నుంచి నేను లవ్ అవుతా. నాకు లవ్ నా ఆల్కహాల్ నుంచి, సిగరెట్స్ నుంచి అక్కర్లేదు. Because నేనే హయ్యర్ బీయింగ్, నేనే లవ్. ఈరోజు నుంచి నేనే love. I don't want anything. నాకు ఎలాంటి సబ్స్టెన్స్లు అక్కర్లేదు. I don't want anything because I am powerful. I am the love being. Power నాలోంచే ఉంటుంది, పవర్ బయట లేదు. నేను ప్రూవ్ చేస్తా, ఫ్యామిలీ మెంబర్స్కి చూపిస్తా నేను ఎంత పవర్ఫుల్. ఎడిక్షన్ లేకుండానే ఎంత పవర్ఫుల్లో నేను చూపిస్తా. Because నాలోనే ఉంది sun power. I am powerful, I am the spirit. నేనే స్పిరిట్. I got it. నాకు అర్థమైంది. Body, mind and the soul addiction తీసేసాయి. దాన్ని క్లింగ్ అవ్వమాకు. Close your eyes. ఇది మీరు వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరు కాదు. ఎడిక్షన్ అయిన వాళ్ళకి మీరు చేసే సరగేట్ ట్యాపింగ్. కళ్ళు మూసుకోండి, పిక్చర్ చేయండి. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు, చక్కగా ఫ్యామిలీ మెంబర్స్తో కబుర్లు చెప్తున్నారు, అదివరకట్లాగా పవర్ఫుల్గా ఉంటున్నారు, డిఫరెంట్గా ఉంటున్నారు, జాబ్కి వెళ్తున్నారు, లేకపోతే వ్యాపారం బాగా చేసుకుంటున్నారు. Life is back again, like so పవర్ఫుల్గా బిహేవ్ చేస్తున్నారు. Thank you, thank you, thank you, thank you, thank you. మీరు వాళ్ళని విజన్లో అలాగే చూడాలి. ఇంక నుంచి జస్ట్ షిఫ్ట్ your energy. ఈ ఎనర్జీ ఫీల్డ్లో వాళ్ళ కాన్షియస్నెస్ తెచ్చుకుంది inner child. Shift it. I'm sorry, please forgive me, thank you, I love you. This is you. Thank you God. నా హస్బెండ్, నా పిల్లోడు, ఎవరైనా మీరు ఎవరైతే ఎడిక్ట్ అయ్యారో, అమ్మాయి ఎవరైనా అవ్వచ్చు, అమ్మాయిలు కూడా అవుతున్నారు కదా addictions. So I'm sorry, please forgive me, thank you, I love you. వాళ్ళని అలా చూడగలగాలి. ఇలా చేయాలి my dear friends. Every single day వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళ న్యూరాన్స్ మీరు చేంజ్ చేస్తున్నారు. వాళ్ళ మాటలు మీరు చేస్తున్నారు. వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు దూరి వాళ్ళు నిద్రపోయిన తర్వాత హీల్ చేస్తున్నారు. చేసి చూడండి, కొన్ని రోజులు చేసి చూడండి. చేంజ్ అవ్వకపోతే నన్ను అడగండి, ఫోన్ చేసి మరీ అడగండి. ఓకే, లవ్ you. చాలా బాగుంటుంది ఇలా చేసి చూస్తే. ఎంతమంది లైఫ్లు బాగోతాయి. బయట నుంచి ఏం లేదండి, మనందరం లవ్ బీయింగ్స్. లవ్ లేకే ఇవన్నీ చేస్తాం. లవ్ ఉంటే డబ్బులు వచ్చేస్తాయి, అత్తే లేదు. డబ్బులుంటే లవ్ వస్తుంది అనుకుంటాం మనం. లవ్కి స్టిక్ అయితే చాలు, అన్నీ స్టిక్ అవుతాయి నీ దగ్గరికి వచ్చి. Relationships, money. Okay.